ఈరోజు ఊరు వెళ్తున్నాము. ఫైవ్కే లేసాను, సెవెన్ కల్లా రెడీ అయిపోయాను. ఇంకా ఏడున్నరకి ట్రైన్ అనమాట. ఇంకా బండికి బయలుదేరి స్టేషన్ దగ్గరికి వెళ్ళాను. అలా వెళ్ళానో లేదో ఒకళ్ళైతే కలిసి షేక్ హ్యాండ్ ఇచ్చారనమాట. నువ్వు యూట్యూబ్ చేస్తున్నావు కదా అని చెప్పేసి నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. ఫస్ట్ టైం ఇలాంటి ఎక్స్పీరియన్స్ చేయడం, ఎలా మనకి లైఫ్లో కూడా ఇలా జరిగిద్దా అనిపించింది. అలా వెళ్ళి నుంచున్నామో లేదో ప్లాట్ఫామ్ మీద ట్రైన్ వచ్చేసేసింది. ట్రైన్ అయితే ఎక్కేసాము. రిజర్వేషన్ లేదు, నార్మల్గా నిలబడే వెళ్ళాము. ఒంగోలు వెళ్ళాక సీట్లు దొరికినాయి. అక్కడికి వెళ్ళిన తర్వాత టిఫిన్ చేస్తున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి పావు తక్కువ తొమ్మిది అయిందనమాట. మా చెల్లెలు ఇంటి దగ్గర నుంచి వస్తానే ఇడ్లీ వండుకొని తీసుకొచ్చింది. ఇక టిఫిన్ చేసేసి ట్రైన్ అయితే దిగేసాం టెన్ థర్టీ కల్లా. ఇక నడుచుకుంటూ వెళ్తున్నాం. ఎండ అయితే మామూలుగా లేదు, చాలా తీవ్రంగా ఉందన్నమాట. స్టేషన్ కాడ నుంచి ఇంటి దగ్గర దాకా నడుచుకుంటానే వెళ్ళాం. ఫైనల్లీ ఇంటి దగ్గరకు అయితే వచ్చేసాము. లిఫ్ట్ ఎక్కి పైకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి టిఫిన్ చేసేసి మళ్ళీ బయలుదేరుతున్నాం. ఇప్పుడు ఎక్కడికి ఏంటనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. Bye, thanks for watching. Like చేయండి.